Welcome to Apple Technologies. Vastu శాస్త్రానికి సంబంధించి ఆల్రెడీ మూడు వీడియోలు చేయడం జరిగింది. సో వాటిని మీరు బాగా ఆదరిస్తున్నందుకు thank you very much. So మీకోసం వాస్తు శాస్త్రానికి సంబంధించి మరొక వీడియో నేను రూపొందిస్తున్నానండి. సో ఈ వీడియోలో ఏంటంటే మనం ఏదైనా ఇల్లు కానీ గృహం కానీ నిర్మించుకునేటప్పుడు ఇంటికి వచ్చేసి మొత్తం దిక్కులు దిక్కులు ఏంటి అనేవి ఎనిమిది దిక్కులు ఆల్రెడీ మనం గత వీడియోలో చూసాము. ఏ దిక్కుకి ఎవరు అధిపతి కూడా ఒక ఆల్రెడీ ఒక వీడియో చేశాను. సో ఆ వీడియోలు చూస్తే ఏంటంటే మీకు ముందు వాస్తు సంబంధించిన బేసిక్ అంశాలు అనేవి క్లియర్గా తెలుస్తాయి. ఓకే, సో మనము ఇల్లు కట్టుకునేటప్పుడు ఇంటికి ఉన్న ఎనిమిది దిక్కుల్లో ఏ దిక్కున బరువు ఉంచాలి, ఏ దిక్కున బరువు ఉంచకూడదు, ఏ దిక్కున బా బోర్ బావి పెట్టాలి, ఏ దిక్కున మనం బెడ్రూమ్ కానీ బాత్రూమ్ కానీ ఈ విధంగా అన్ని పూజ గది ఏ దిక్కున ఉండాలి, దానికి సంబంధించి ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. వాస్తు శాస్త్రంలో దిక్కులకు చాలా చాలా ప్రాధాన్యత ఉంది. ఒక్కో దిక్కుకు ఒక్కొక్క అధిపతి ఉందని చెప్పేసి మనం ఆల్రెడీ ఒక వీడియోలో కూడా చూసాము. సో ఇప్పుడు మనము ఏ దిక్కుకి ఏ విధంగా చేయాలనేది మనం క్లియర్గా తెలుసుకుందాం. మొట్టమొదటిగా మనము సూర్యుడికి అభిముఖంగా ఉండేది తూర్పు అంటాం కదా, ఆ తూర్పు దిక్కుకి సంబంధించి మనం ఫస్ట్ తెలుసుకుందాం. తూర్పు దిక్కుని ఇంద్రుడు పాలిస్తుంటాడు. ఇంద్రుడు ఏంటంటే మనకి సంతానం కానీ ఐశ్వర్యాలను కలిగిస్తాడని చెప్పేసి చాలామంది నమ్ముతుంటారు. అందుకే తూర్పు భాగంలో ఎక్కువగా బరువు పెట్టడం అనేది మంచిది కాదు. కాబట్టి తూర్పు భాగంలో ఏం చేస్తారంటే ఖాళీ స్థలాల్లో బావులు కానీ బోర్లు కానీ నిర్మించడం వల్ల అక్కడ ఏంటంటే ఎక్కువ బరువు అనేది పెట్టకుండా ఉంటుంది. అదేవిధంగా బావులు బోర్లు నీరు అనేది మనకి శుభసూచకం కాబట్టి తూర్పు భాగం ఈ విధంగా ఉంచితే ఆ ఇంటికి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ మంచి జరుగుతుందని చెప్పేసి చాలామంది నమ్ముతూ ఉంటారు. అదేవిధంగా తూర్పుకి ఆపోజిట్లో ఉండేది మనకు వచ్చేసి పడమర దిక్కు. ఈ పడమర దిక్కుకి అధిష్టాన దేవుడు వచ్చేసి వరుణుడు. వరుణుడు అంటే మనకేంటి, వర్షాలు అన్ని ఇస్తుంటాడు కదా, జల సంబంధించి. ఓకే, సో గృహ నిర్మాణ సమయంలో తూర్పు దిక్కు కంటే తక్కువ ఖాళీ స్థలం విడిచిపెట్టి ఈ దశ ఎత్తులో ఉండేలా చూసుకుంటే, అంటే ఏంటి, తూర్పు కంటే ఈ వైపు మనకి కొంచెం ఎత్తు ఎక్కువగా ఉండాలి, పడమర వైపు ఉంటే మనకి సర్వశుభములు కలుగుతాయని చెప్పేసి. అదేవిధంగా పడమర భాగంలో కూడా మంచినీటి బావులు లేదా బోర్ బావులు ఇటువైపు కూడా మనము తవ్వుకోవచ్చు. అయితే ఇవి విదిశలకి తగలకుండా జాగ్రత్తలుగా చూసుకోవడం అనేది చెప్పేసి మనము జాగ్రత్తలు పాటించాలి. అదేవిధంగా ఉత్తర దిక్కు. ఈ ఉత్తర దిక్కుకి అధిష్టాన దేవత వచ్చేసి కుబేరుడు. కుబేరుడు అంటే ఏంటి, మనకి సిరి సంపదలు, ఫైనాన్షియల్. సో మనము ఎంత ఇల్లు ఏదున్నా డబ్బు అనేది లేకపోతే మనకి చాలా ఇబ్బంది. కాబట్టి ఈ ఉత్తర దిక్కు అనేది చాలా జాగ్రత్త పాటించాలి. దక్షిణ దిక్కు కంటే పల్లంగాను విశాలంగాను ఉత్తరం ఉండేలా చూసుకోవాలి. ఈ దిక్కులో బోర్బావులు ఏర్పాటు చేసుకోవడం మంచిదే. అయితే ఇటువైపు చేసుకోవడం వల్ల ఏంటంటే విద్య, ఆదాయం, సంతానము, పలుకుబడి అనేది పెరిగే అవకాశం ఉంది. సో ఉత్తర దిక్కు అనేది మన దక్షిణం కంటే పల్లంగాను కొంచెం విడాలంగా విశాలంగా వెడల్పుగా ఉండేటట్టు చూసుకోవాలి. అదేవిధంగా దక్షిణం యమస్థానం అంటాం. దక్షిణ దిశకు అధిష్టానం వచ్చేసి మనకి యముడు.
ఉత్తర దిక్కుతో పోలిస్తే ఈ దిక్కులో తక్కువ ఖాళీ స్థలం ఉండేలా చూసుకోవడం ఉత్తమం. ఎందుకంటే ఉత్తరంలో మనం విశాలంగా ఉండాలంటే దక్షిణం అనేది కొంచెం ఖాళీ స్థలం అనేది ఇక్కడ కొంచెం స్థలం తక్కువ ఉంచి ఎక్కువగా కన్స్ట్రక్షన్స్ ఏమైనా చేసుకోవాలంటే ఈ దిక్కును మనం చేసుకుంటే మంచిది. దీనివల్ల ఏంటంటే మనకి సంతానము, ఆదాయము అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా దీనికి వ్యతిరేకంగా ఉన్నట్లయితే మాత్రం స్థిరాస్తుల అమ్మకము, అనారోగ్యాల బారిన పడడం అనేవి ఇవి జరుగుతుంటాయి. ఈ విధంగా మనకి మెయిన్గా తెలిసిన నాలుగు దిక్కులకు సంబంధించి ఈ విధంగా ఉండాలి. వీటితో పాటు మనకి ఈశాన్య దిక్కు, ఈశాన్య దిక్కుకు అధిపతి వచ్చేసి ఈశ్వరుడు. ఈశాన్యం ఈశ్వరుడు. అన్ని దిక్కుల కన్నా ఈ దిశ విశాలంగాను పల్లంగాను ఉండాలి. ఈశ్వరుడు గంగాధరుడు కాబట్టి ఈ దిశలో నీరు లేదా బావి ఉండడం వల్ల అష్టైశ్వర్యములు కలుగుతాయి. అంతేకాక భక్తి జ్ఞానములు, ఉన్నత ఉద్యోగాలు సమకూరుతాయని చెప్పేసి మనకి vastu sastram అనేది తెలియజేస్తుంది. కాబట్టి మనకి ఎప్పుడైనా బావి అంటే వీలును బట్టి మనకి ఇంటిలో ఆయన ఎనిమిది దిక్కుల్లో ఏ దిక్కున బావి అనేది మన స్థలాన్ని బట్టి లేదా ఇంట్లో బండరాలను బట్టి మనము తీసుకున్న ఆ ఇంటికి మనకి ఫేస్ని బట్టి కొన్ని కొంతమంది తూర్పు వైపున కానీ ఉత్తరం వైపున కానీ దక్షిణ వైపు ఏ తీసుకుంటామో కాబట్టి ఎటువైపు మనం బావి బోరు అనేది తీసుకోవాలో వీటిని బట్టి తీసుకోవచ్చు. ఈశాన్య వైపు తీసుకున్నా కూడా మనకి అంత శుభమే జరుగుతుంది. అదేవిధంగా ఆగ్నేయం, అగ్ని, ఆగ్నేయం అంటే అగ్నిదేవుడు మనకి. అందువల్ల ఈ దిక్కున వంట ఏర్పాటు చేసుకోవడం అనేది శుభము. వంట అంటే ఇంకా మనకి కిచెన్ దానికి సంబంధించిన ప్లేస్ అనేది ఇటువైపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈ దిక్కున వంట ఏర్పాటు చేసుకోవడం చాలా శుభము. అదేవిధంగా బావులు గోతులు ఉండడము ఇతర దిక్కుల కంటే ఎక్కువ పల్లంగా ఉండడము అస్సలు మంచిది కాదు. కాబట్టి ఆగ్నేయ దిక్కును వచ్చేసి మనము బావులు కానీ గుంతలు కానీ తవ్వకూడదు. అదేవిధంగా మిగిలిన దిక్కుల కంటే ఇటువైపు డౌన్ అనేది ఉండకుండా కొంచెం ఎత్తులో ఉండేటట్టు మనం చూసుకోవాలి. దీనివల్ల ఏంటంటే మనకి వ్యసనాలు, ప్రమాదాలు, అనారోగ్యాల బారిన పడడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఆస్తులు పోవడం జరుగుతుంది. కాబట్టి ఈ దిక్కును మనము కొంచెం జాగ్రత్తలు పాటించాలి. ఇటువైపు మనం బావులు బోరు లాంటివి అస్సలు తవ్వించకుండా జాగ్రత్త పడాలి. ఆగ్నేయం తర్వాత మనకి మరొక దిక్కు వచ్చేసి వాయువ్యం. వాయువు అంటే గాలి. సో వాయువ్యానికి అధిపతి వచ్చేసి అధిదేవత వచ్చేసి వాయువు, వాయుదేవుడు. ఈ దిక్కు నైఋతి ఆగ్నేయ దిశల కంటే పల్లంగాను ఈశాన్యం కంటే ఎత్తుగాను ఉండాలి. అంటే ఈశాన్యం కంటే ఎత్తు, దీనికంటే ఎక్కువ ఎత్తులో నైఋతి ఆగ్నేయ దిశలు ఉండే విధంగా ఈ స్థలాన్ని మనం కన్స్ట్రక్షన్ అనేది చేసుకోవాలి. అలాగే ఈ దిశలో బావులు కానీ బోర్లు కానీ ఇటువైపు కూడా ఉండకూడదు. ఈ దిశ ఈశాన్యం కంటే ఎక్కువగా పెరిగి ఉండకూడదు. ఇలా ఉంటే ఏంటంటే పుత్ర సంతానం కంటే పిల్లలకి కానీ వాళ్ళకి వాళ్ళ పిల్లలకి కానీ హాని కలుగుతుంది. అదేవిధంగా వాళ్ళ అభివృద్ధికి అవరోధం కలిగి పిల్లలకి ఎవరికైతే జాబ్స్ కానీ స్టడీ విషయంలో కానీ వాళ్ళకి ఎక్కువగా ఆటంకాలు కలిగే ఉంటుంది. కాబట్టి ఈ దిక్కు అనేది నైఋతి ఆగ్నేయ దిశ కంటే డౌన్ ఉండాలి, ఈశాన్యం కంటే కొంచెం ఎత్తుగా ఉండాలి అని మా భారీగా ఉండకూడదు. అదేవిధంగా నైఋతి, ఈ దిక్కుకు అధిపతి వచ్చేసి మనకి నివృత్తి అనే రాక్షసుడు. అన్ని దిక్కుల కన్నా ఈ దిక్కు తక్కువ ఖాళీగా ఉండి ఎక్కువ ఎత్తులో ఉండాలి. నైఋతి అనేది మనకి ఎక్కువ ఎత్తులో ఉండాలి.
అదేవిధంగా ఈ దిక్కులో ఎక్కువగా బరువు ఉండడం అనేది కూడా శుభము. ఎక్కువగా మన బీరువాలు కానీ అత్యధిక బరువు నైరుతిలో బరువు ఎక్కువగా పెట్టాలని చెప్పేసి అంటారు. ఈ దిక్కులో గోతులు నూతులు ఉంటే ప్రమాదాలు, అదేవిధంగా యాక్సిడెంట్లు జరుగుతాయి, దీర్ఘవ్యాధులు, స్థిరాస్తులు కోల్పోవడాలు కానీ ఇటువంటివి జరుగుతాయి. కాబట్టి నైరుతి దిక్కును కూడా మనము బోరు బావులు ఇటువంటివి చేయకూడదు. ఈ విధంగా మనము అన్ని రూల్స్ పాటించేసి మనకు నిర్మాణం, మన ఇంటి నిర్మాణాన్ని పట్టిస్తే మనకి చాలా వరకు జరుగుతుంది. కాబట్టి మనము తీసుకునేటప్పుడు ఏదైనా ఖాళీ స్థలం కానీ తీసుకునేటప్పుడు అసలు ఆ ఇంటికి రోడ్డు వైపు ఎటువైపు ఉంది, దారి ఎటువైపు ఉంది, తూర్పు ముఖంగా ఉందా లేదా వెస్ట్ ఫేస్ ఉందా, నార్త్ ఫేస్ ఉందా, ఈస్ట్ ఫేస్ ఉందా, అది చూసుకొని ఈ విధంగా vastu sastram అనేది పాటించి మనం కన్స్ట్రక్షన్ అనేది చేస్తే చాలా వరకు మనకి శుభం జరుగుతుంది. మనము రిస్క్ ఏదైనా గృహ నిర్మాణం అనేది చేసేది మనము మంచిగా సెటిల్ అయ్యి సంతోషంగా ఉండడానికే కానీ అనవసరమైన కలతలు చికాకులు తెచ్చుకోవడానికి కాదు. కాబట్టి మూర్ఖత్వానికి పోయి వాస్తుని పట్టించుకోకుండా కన్స్ట్రక్షన్ చేసి తర్వాత బాధలు ఇబ్బందులు పడుతూ నెక్స్ట్ మళ్ళీ మళ్ళీ మార్పించుకునే బదులు ఒకసారి ఎప్పుడైతే మనం కన్స్ట్రక్షన్ కట్టడానికి ముందే ఇవన్నీ పాటిస్తూ వీటి గురించి తెలుసుకొని వీటిని పాటించి, అదేవిధంగా పాటించాలంటే వీటిని గురించి పూర్తిగా తెలిసిన వాళ్ళని అడగొచ్చు, లేదా కొన్ని ఆల్రెడీ మనకి కన్స్ట్రక్షన్ అయిన ఇంటిలు ఈ పక్కన మన చుట్టుపక్కల ఉన్న ఇల్లులు కానీ మన రిలేషన్స్ ఇల్లులు కానీ ఇవన్నీ మనం చూస్తే అవి ఎలా పాటించారు అనేవి మనకి క్లియర్గా తెలుస్తుంది. సో my dear friends, మీకు జస్ట్ నాలెడ్జ్ షేర్ చేయడానికి మాత్రమే నేను మీకోసం నేను vastu గురించి తెలుసుకొని డీటెయిల్ చేసి అనలైజ్ చేసి అన్ని దిక్కుల గురించి కొంత కొంత నేర్చుకుని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Keep watching. Jai Hind.